మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా విద్యుత్ శాఖలో విజ్ఞత కలిగిన ఇంజనీర్లుగా వెలుగొందుతున్న ప్రతి ఒక్కరికి, అంటే సోదరి సోదరుమణులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు నిజంగా ఎలక్షన్ కౌంటింగ్ లో గౌరవ జైహింద్ గారు విజయ దుందుబి మోగించిన సందర్భంగా గౌరవ జైహింద్ గారికి ఈ రోజు మేము నిజంగా నాతో పాటు మా రత్నాకర్ గారు ఇద్దరం కలిసి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కొంతమంది విజ్ఞత లేని వారికి యథార్థం ఎప్పటికీ అర్థం కాదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో నాకు జైహింద్ గారు నేను ఎన్నిసార్లు ఇబ్బంది పడ్డా కూడా నన్ను దఫా దఫాలుగా ఏం చెప్పారంటే, కోటేశ్వరరావు గారు, మనం వెళ్తున్న క్రమంలో నక్కలు వస్తాయి, కుక్కలు వస్తాయి, గాడిదలు వస్తాయి, కానీ మనకు అడ్డు వచ్చాయి లేదా అరుస్తున్నాయని చెప్పి కుక్కల మీద రాయి వేస్తే మనం అక్కడే ఉండిపోతాం, మనం చేరుకోవాల్సిన స్థానాన్ని చేరుకోలేము. మనము అనుకున్న స్థానాన్ని చేరుకునే క్రమంలో, అంటే సూర్యుడు వెలుగొందేటప్పుడు ఏ విధంగా మబ్బులు అడ్డు వస్తాయో, మనము విజయ పరంపరని చేరుకునే క్రమంలో కొంతమంది రాక్షస గుణం కలిగిన వారు మనకు ఇబ్బంది అర్థం చేసుకోమని చెప్పారు. ఇది యథార్థమే. ఎందుకంటే మనం గతంలో దాదాపు 10 సంవత్సరాల క్రితం రాజమండ్రి వేదికగా, కొత్తగూడెం వేదికగా కూడా పోయినా కూడా కొంతమంది కొన్ని శక్తుల వలన మనం ఇబ్బందుల పాలయ్యాము. అలాగనే ఇప్పుడు నేనున్నాను. నేను చిన్నప్పటి నుంచి కొన్ని సామెతలు మా తాతగారు చెప్పారు. ఎందుకంటే అందరికీ తెలవాలి, ప్రతి ఒక్క విద్యుత్ ఇంజనీర్ ఒక్కొక్కరు ఒక్కొక్క సిపాయిలాగా పనిచేస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో నిరంతర విద్యుత్ ఇస్తూ రైతులు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు యొక్క మన్ననలను పొందగలుగుతున్నాం. కానీ యథార్థం ఏమిటంటే, ఎప్పుడైనా చూడండి, కుక్క చేసే పని కుక్క చేయాలి, గాడిద చేసే పని గాడిద చేయాలి. నేను ఇంజనీర్ని, నేను పొరపాటున ఇంజనీర్ అని చెప్పి విర్రవీగి సివిల్ ఇంజనీర్లు రోడ్లు వేస్తుంటే దాంట్లో తల దూరిస్తే ఎట్లా ఉంటుందండి? చీమ పుట్టలో ఏలు పెడితే, నా పుట్టలో ఏలు పెడితే కుట్టునా అన్నట్టు అది మనకే ఇబ్బంది కదా. అలాగనే నేను డాక్టర్ని కాదు, కానీ నాకు డాక్టర్ తెలివి ఉందని గినిగా వాళ్ళలో కలిసి నేను ఏదో ప్రదర్శిస్తే అది కూడా సమంజసం కాదు కదా. అదే విధంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళు అదే రంగంలో ఉండాలి. యాక్టర్ చేసే పని యాక్టర్ చేయాలి, డాక్టర్ చేసే పని డాక్టర్ చేయాలి, ఎవరు చేసే పని వాడు చేయాలి. కానీ ఇక్కడ ఒక కథ ఉంది. పూర్వకాలంలో ఒక ఆసామి, అంటే మా తాతగారు ముత్తాత లాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఆయన ఉన్నటువంటి పొలాల దగ్గర పోయేటప్పుడు వచ్చేటప్పుడు బరువు మోయాలంటే ఎడ్ల బండి ఉండేది. కొందరికి ఎడ్ల బండి ఎక్కువ కాస్ట్ కాబట్టి అందరూ ఏం చేసుకున్న గాడిదలు కూడా పెంచారు. ఆ పూర్వకాలంలో ఒక రైతులో ఒక ఆసామి ఏం చేసిండు, ఒక గాడిదను మరియు కుక్క పెంచారు. కానీ గాడిదను కూడా రోజుగా ఏదో రకంగా గుగ్గుళ్ళు పెడుతూ, ఎందుకంటే రోజు బరువు మోస్తుంది పొలాలను పోయేటప్పుడు వచ్చేటప్పుడు కాబట్టి అది తినే గుగ్గిళ్ళు మేతతో పాటు గుగ్గుళ్ళు పెట్టేవారు.
ఈయన తినే అన్నం నుంచి కుక్కకు పెట్టేవారు రోజు. కానీ కుక్క ఎట్లా కపట దృష్టితో, అంటే మనలో అందరూ మనలాగా ఉండరు, 99 మంది జ్ఞానవంతులు గుణవంతులు ఉన్నారు. కానీ మనం చెడిపోయేది కేవలం 1% చెడు నడత కలిగిన వారి ద్వారానే మనం ఇబ్బందుల పాలవుతాం. కానీ ఈ కుక్క ఎట్లా గ్రహించింది అంటే, రోజు నాకు ఈ ఆసామి ఏది తింటాడో అదే పెడుతుండు కదా, మరి గాడిదకు రోజు ఒక్కొక్క రకాల గుగ్గిళ్ళు పెడుతున్నాడే అంటే నాకంటే గొప్పన గాడిద, నేను ఇక నుంచి సహకరించను అని భీష్మించుకు కూర్చున్నది. అనతి కాలంలోనే ఒక 2-3 రోజుల్లోనే ఒక దొంగ ఇంట్లో ప్రవేశిస్తే అది పసిగట్టిన కుక్క కావాలని మొరగకుండా మరియు రైతుని లేపకుండా యజమానిని ఏం జాగరూకత చేయకుండా తెలవనట్లు అడ్డే పడుకున్నది. ఇది పసిగట్టిన గాడిద, అయ్యో పాపం, మా రైతు, మా ఆసామి, మా యజమాని ఇంట్లో దొంగలు పడితే కుక్క పట్టించుకోవట్లేదని అరిచింది. ఒకసారి ఇంట్లో నుంచి బయటికి వచ్చిండు రైతు, చూసిండు దొంగ దాక్కున్నాడు. గాడిద మీద కోపంతో అసహనంతో మళ్ళీ పోయి పడుకున్నాడు. ఎవరైనా సహజమే, అదే కుక్క అరిచి ఉంటే దొంగ వచ్చిండ్రో తోడేలు వచ్చిందో ఏదో జరిగిందనేది భయం మనలో కలిగేది. పడుకున్నారు. మళ్ళీ నిద్ర పట్టింది. ఒక గంట తర్వాత మళ్ళీ దొంగ వచ్చిండు. ఈసారి ఎక్కువగా గాండ్రించి గాండ్రించి అరవటం జరిగింది గాడిద. ఈసారి కోపంతో బయటికి వచ్చిండు. చూస్తే ఏమి కనబడలేదు, దొంగ దాక్కున్నాడు. కర్ర తీసుకొని నడు మీద కొడితే నడు విరిగింది. అంటే ఈ సామెత యొక్క ముఖ్య ఉద్దేశం, కుక్క చేయాల్సిన పని కుక్క చేసి ఉంటే దొంగ దొరికేవాడు, లేకుంటే పారిపోయేవాడు, బాగుండేది. కానీ అనవసరంగా ఎంత తెలివితేటలు ఉన్నా సరే గాడిద కుక్క చేయాల్సిన పని చేసి మొరగటం వలన యజమాని వచ్చి నడు మీద కొట్టడం వలన నడుము ఇరిగిపోయింది. అంటే ఇక్కడ మీనింగ్ ఏంటండి, కుక్క చేసే పని కుక్క చేయాలి, గాడిద చేసే పని గాడిద చేయాలి అనేది ఈ యొక్క సామెత ఉద్దేశం. ఈ దీని యొక్క యథార్థాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని మనం నడుస్తున్న క్రమంలోనే విశ్వాస జంతు కుక్క అయినప్పటికీ కొన్ని కుక్కలు అరుస్తూ ఉంటాయి. మనం అక్కడ నిలబడి ఒక్కొక్క చూ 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 రాయి రాయి చేస్తే అక్కడనే ఉండిపోతాం, ముందు పోలేం. కాబట్టి విఘ్నులారా, విఘ్నత కలిగిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. మనం రోడ్డు మీద పోతూ ఉంటాం, పోయే క్రమంలో మనకు ఎవడో అడ్డు వచ్చాడు, మనకు ఇష్టం లేని వాడు వచ్చాడు, ఈ రోడ్డు నాది అంటే చెప్పుతో పళ్ళు రాలగొడతారు. కాబట్టి దయచేసి సోషల్ మీడియా అంటే కలెక్టర్లు కూడా యూట్యూబ్లో నడిపిస్తున్నారు, వాట్సాప్ నడిపిస్తున్నారు. వాట్సాప్ కూడా మన సోషల్ మీడియా కిందికి వస్తుంది. మరియు ఫేస్బుక్తో పాటు యూట్యూబ్ అన్ని సోషల్ మీడియా ఐఏఎస్లు ఐపీఎస్ మెయింటైన్ చేస్తున్నారు. కానీ తెలివిలేని మూర్ఖులు, అంధకారంలో ఉండే మూర్ఖులకి యథార్థం అర్థం కాదు. కాబట్టి ఎన్నటికీ దయచేసి ఎవరైనా సరే డాక్టర్ నాయన మీరు చేసే పని మీరు చేయండి, నేను చేస్తే రోగి చచ్చిపోతాడు. ఎందుకంటే నా తెలివితేటలు నాకు వచ్చు. మా డిపార్ట్మెంట్లో అకౌంట్ సెక్షన్ అని అంజయ్య గారు ఉన్నాడు. ఆయన అకౌంట్ సెక్షన్ లో పని చేసినా కూడా ఆయన ఉన్నటువంటి తెలివితేటలను చూసి నేను గర్వపడుతున్నాను. ఒక అంజయ్య అనే వ్యక్తి ఒకే ఒక్కడు దాదాపు 2500 మందికి ప్రమోషన్ దగ్గర ఉండి ఇప్పించిన ఘనత అంజయ్యకి దక్కింది. మా యూనియన్ కాదే, ఆయనకి నాకు సంబంధం లేదు, మేము ఇంజనీర్స్, ఆయన అకౌంట్ అంటే ఏది ఏమైనప్పటికీ మంచి గుణముతో మంచి విశ్వాసముతో నలుగురికి న్యాయం చేయాలి, నలుగురికి సేవ చేయాలి, నాకు నష్టం జరిగినా పర్వాలేదు, నలుగురికి మేలు చేయాలనే గుణముతో పనిచేసే ప్రతి ఒక్క గుణవంతులకి సంస్కారవంతమైన నమస్కారం పెడుతున్నాను. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు జరిగిన ఎలక్షన్లలో విజయం సాధించిన జైహింద్ గారికి నేను మరియు రత్నాకర్ మా ఇద్దరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఎన్నో రకాల విజయాలను సాధించాలని, ఉన్నత స్థాయికి ఇంకా ఇంకా చేరాలని మనసారా కోరుకుంటున్న పవర్ కోటేశ్వరరావు. మంచి హృదయంతో విఘ్నులుగా వెలుగొందుతూ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకి కన్న తల్లిదండ్రులకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తిని జన్మనిచ్చిన వారు నిజంగా దేవతలతో సమానం. ఇప్పుడు ఓటేసి గెలిపించిన వాళ్ళందరూ నిజంగా చాలా విఘ్నులుగా పరిగణింపబడతారు. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇంకా ఎవరికైనా సరే మనసు బాధ కలిగించేటట్టు వాళ్ళు భావిస్తే నేనేం చేయలేను. కానీ కోటేశ్వరరావు మాట్లాడే మాటల్లో న్యాయం ఉంది, ధర్మం ఉంది అనుకునే వాళ్ళందరూ గుణవంతులు, నీతిమంతులు, జ్ఞానవంతులుగా ఎప్పటికీ ఉంటారని ఆశిస్తున్నాను. దయచేసి ఇంజనీరింగ్ వ్యవస్థలో ఏ డాక్టరో, యాక్టరో లేదా ఇంకా ఎవరైనా ఏలు పెడితే ఇక ఏలు పెట్టి గిల్లుచుకున్నట్టే ఉంటుందని తెలియజేస్తూ, ఇక నుంచి ఎవడి పనులు వాళ్లే చేయాలి, వేరే వాళ్ళు చేస్తే బాగుండదు. అనవసరంగా వేరే వాళ్ళ విషయంలో తల దూరిస్తే కింది నుంచి ఏదో వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయం. ఏది ఏమైనప్పటికీ దయచేసి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జ్ఞానవంతులకు, గుణవంతులకు. ఇప్పుడు చూడండి, మా ఇంజనీరింగ్లో నిజంగా ధైర్యశీలి, నిజంగా ధైర్యవంతురాలు, గుణవంతురాలు, నలుగురికి న్యాయం చేయాలి అని పట్టుదలతో సంఘటిత దీక్షతో పోటీ చేసి గెలుపొందిన మన ఆడపడుచులందరికీ నమస్కారం పెడుతున్నాను. విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడపడుచులు, సహోదరులందరికీ, సోదరులందరికీ నా విన్నపం ఏమిటంటే, మీరు ఒక్కొక్కరు ఝాన్సీ రాణిలాగా బయటికి రావాలి, అన్యాయాన్ని అణగదొక్కాలి. ఇంకా ఈ యొక్క లేడీస్లలో 99.9 మంచి వాళ్ళు ఉన్నారు. కానీ మనం పోతున్న క్రమంలో ఇక మనం చూడండి, నేను ఇక్కడ చూస్తే దిల్సుఖ్ నగర్, మలక్పేట, కొత్త అన్ని వస్తే ఎవరో ఒకరు ఉంటారు. ఆ ఒక్క లేడీ ఇక గుణం ఉన్నా లేకున్నా ఆమె ఏదో చేసింది అని చెప్పి మనం బాధ దిగులు పడితే, జైహింద్ ఇంతకుముందు చెప్పినట్టు మనం అరుస్తున్న కుక్క మీద రాయి వేస్తే మనం అక్కడే ఉంటాం. కాబట్టి అక్కలారా, చెల్లెలారా, మీరందరికీ నమస్కరిస్తున్నా. రాబో రోజులలో మీరందరూ ఒక్కొక్క సోదరి సోదరుమణులందరూ ఝాన్సీ లక్ష్మిలాగా ఇప్పుడు చూడండి, కేటీపీఎస్ లో ఏ విధంగా విజయ దుందుబి సాధించిందో మన సోదరి, ఆ సోదరిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క ఆడపడుచు ముందుకు అడుగులు వేయాలని మనసారా కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.